భగవద్గీత తృతీయ అధ్యాయము 14వ శ్లోకము పార్ట్ 1. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. అన్నాత్ ధాన్యము వలన, భవంతి పెరుగును, భూతాని భౌతిక శరీరములు, పర్జన్యాత్ వర్షము నుండి, అన్న సంభవ ధాన్యముల ఉత్పత్తి, యజ్ఞాత్ యజ్ఞములను చేయుట వలన, భవతి కలుగును, పర్జన్య వర్షము, యజ్ఞ యజ్ఞాచరణము, కర్మ విహిత కర్మలు, సముద్భవ ఉద్భవించినది. జీవదేహములన్నీయును వర్షము వలన ఉత్పన్నమైనట్టి ఆహార ధాన్యముపై ఆధారపడి జీవించును. వర్షములు యజ్ఞాచరణము వలన కలుగును. విహిత కర్మాచరణము నుండి యజ్ఞము ఉద్భవించుచున్నది. భాష్యము: భగవద్గీతకు గొప్ప వ్యాఖ్యాత అయిన శ్రీల బలదేవ విద్యాభూషణులు ఇట్లు రచించియున్నారు. ఏ ఇంద్రాద్యం గతయావస్థితం యజ్ఞం సర్వేశ్వరం విష్ణుమభ్యర్చ్య తశ్చేషమశ్నంతి తేన తద్దేహయాత్రాం సంపాదయంతి తే సంతః సర్వేశ్వరస్య యజ్ఞపురుషస్య భక్తాః సర్వకిల్బిషైర్ అనాదికాల వివృద్ధైర్ ఆత్మానుభవ ప్రతిబంధ కైర్నిఖిలైః పాపైర్విముచ్యంతే. యజ్ఞపురుషునిగా లేక సర్వయజ్ఞభోక్తగా ప్రసిద్ధి నొందిన పరమపురుషుడు దేవతలకందరికీ ప్రభువు. దేహమునందలి సర్వావయవములు దేహమును సేవించుచున్నట్లుగా ఆ దేవతలందరూ భగవానుని సేవింతురు.
ఇంద్రుడు, చంద్రుడు, వరుణుడు వంటి దేవతలు సృష్టి పరిపాలనకై నియమింపబడిన అధికారులైనందున వారి సంతృప్తి కొరకై వేదములు యజ్ఞములను నిర్దేశించుచున్నవి. యజ్ఞముల వలన తృప్తి నొంది దేవతలు ధాన్యమును సమృద్ధిగా ఉత్పత్తి చేయుటకు కావలసినంత గాలిని, వెలుతురును, నీటిని సమకూర్చుచుందురు. శ్రీకృష్ణ భగవానుని అర్చించినచో అతని వివిధ అంగములైన దేవతలను కూడా సహజముగానే పూజించినట్లగును. కనుకనే ఆ దేవతలను ప్రత్యేకించి పూజించనవసరము లేదు. కనుకనే కృష్ణ చైతన్యవంతులైన భగవద్భక్తులు ఆహారమును తొలుత శ్రీకృష్ణునకు అర్పించి పిదప దానిని గ్రహింతురు. ఈ విధమైన కర్మ ద్వారా దేహము ఆధ్యాత్మికముగా పోషింపగలదు. దేహమునందలి పూర్వపు పాపములన్నీ నశించుటయే కాకుండా దేహము భౌతిక ప్రకృతిలోని సమస్త కల్మషముల నుండి కూడా విముక్తమగును. అంటువ్యాధి వ్యాపించినప్పుడు వ్యాధి నిరోధక ఔషధము అట్టి అంటువ్యాధి నుండి మానవుని రక్షించినట్లుగా విష్ణువునకు అర్పింపబడిన ఆహారము మనలను భౌతిక విషయాసక్తి నుండి రక్షించును. ఇట్టి అభ్యాసమునకు అలవాటు పడినవాడే భగవద్భక్తుడుగా పిలువబడును. కనుక కృష్ణ ప్రసాదమునే భుజించు శ్రీకృష్ణ చైతన్యవంతుడు ఆత్మానుభూతి మార్గములో పురోభివృద్ధికి అవరోధముల వంటి పూర్వపు పాప ప్రతిక్రియలనన్నింటినీ నశింపజేసి కొనును. ఈ విధముగా చేయనివాడు పాపభారమును క్రమముగా పెంచుకొని పోవుచుండును. అవి అతనిని భవిష్యత్తు జీవితమున పాప ఫలములను అనుభవించుటకు హీనమైన సూకరముల శునకముల దేహములను తయారు చేసుకొనుచుండును. వాస్తవమునకు ఈ భౌతిక జగత్తు కల్మషముతో నిండి ఉన్నట్టిది. భగవత్ ప్రసాదమును స్వీకరించువాడు మాత్రమే వాని ప్రభావము నుండి రక్షింపబడును. అట్లు చేయనివాడు కల్మషమునకు గురి అగును.